విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. అది థంబ్నెయిల్ మీరు చూసే ఉంటారు. ఆ థంబ్నెయిల్ అనుసారంగా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒక చిన్న కథ. అంటే మన లైఫ్ లో జరిగిన విషయాలే మనకి తెలుసు కదా, మన జీవితంలో ఏం జరిగాయో. చిన్నప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కనిపిస్తూ ఉంటుంది, లైఫ్ లోపల సెటిల్ అవ్వాలంటే కేవలం కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. Like doctor, engineer, advocate, police, military, చాలా చాలా ఉన్నాయి. వ్యవసాయం, బిజినెస్ చేయాలంటే చాలా బిజినెస్లు ఉన్నాయి. కానీ జనరేషన్ మారింది, టైం మారింది, మొత్తం మారింది, ప్రపంచం మారింది. ఇంటర్నెట్ రావడం వల్ల మొత్తం ప్రపంచం కూడా మారింది. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని, ఎలా చేస్తే ముందుకెళ్తారని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ అందరికీ అన్ని తెలిసి ఉన్నా కూడా అందరంత ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అందరికీ అన్ని తెలిసి ఉన్నా కూడా అందరూ అంత వేగంగా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. దాని వెనకాల కారణం ఏదైనా ఉందా? తప్పకుండా ఉంది. మనం ఏంటంటే మన మనసు ఒకటి ఎప్పుడూ చంచలత్వంలోనే ఉంటుంటుంది. కాసేపు ఇదంటుంటది, కాసేపు అదంటుంటది, కాసేపు వేరేది అంటుంటది. మనకు కూడా తెలియదు మనకేం కావాలని. కానీ జ్యోతిష్ శాస్త్రంలో మన ఋషి మునులు వాళ్ళకు తెలుసు ఫలానా నక్షత్రంలో పుట్టిన వ్యక్తి బేసిక్ నేచర్ ఈ విధంగా ఉంటుంది, బేసిక్ నేచర్ ఈ విధంగా ఉంటుంది. కానీ బేసిక్ నేచర్ని పట్టుకొని మిగతాన్ని సాధించగలుగుతాం మనము. బేసిక్ నేచర్ని మనం పట్టుకొని మిగతాన్ని సాధించగలుగుతాం మనము. అబ్సల్యూట్ కనుక మీరు చూసుకున్నట్లయితే మిథున రాశి వారి కనుక ఈరోజు మనం చూసుకోబోతున్నాము కాబట్టి తెలుసుకోండి. ఇది ఎవరైనా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనం జ్యోతిష విద్య ఇది ఎలాంటి విద్య అంటే మనం ఎలా బ్రతకాలో చెప్పే విద్య ఉంది. దాన్ని కమర్షియల్ చేయడం వల్ల, దాన్ని డబ్బులు వ్యాపారం బిజినెస్ చేయడం వల్ల అది వేరే విషయం జరిగింది. కానీ జ్యోతిషం గురించి మన గురించి మనం కనుక తెలుసుకున్నట్లయితే మనం ఏది కూడా చేయగలుగుతాము, మనము ఏం కూడా చేయగలుగుతాము. కేవలం మన గురించి మనకు తెలిసి ఉండాలి. మనకు వచ్చిన చిక్కు ఏంటంటే మనకు మనకన్నా ఎక్కువ పక్క వాళ్ళ గురించి ఎక్కువ తెలుసు.
వచ్చిన పెద్ద చిక్కు ఏంటంటే మనకు మన గురించి కన్నా ఎక్కువ పక్క వాళ్ళ గురించి చాలా తెలుసు. ఆ వ్యక్తి చాలా బాగా చేయగలుగుతాడు, ఈ వ్యక్తి చాలా అద్భుతంగా చేస్తాడు, ఆ వ్యక్తి గురించి నాకు చాలా తెలుసు, ఆ వ్యక్తి సక్సెస్ అవుతాడు నాకు తెలుసు అంటుంటారు. కానీ నీ గురించి నీకు తెలుసా? నీ గురించి నీకు తెలుసా? దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాము. మిథున్ రాశి బిజినెస్ చేయాలా లేకపోతే జాబ్ చేయాలా? నేను మీకే అడుగుతున్నాను, బిజినెస్ చేస్తే బెటరా, జాబ్ చేస్తే బెటరా? నా అంచనా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రెజెంట్ ఎవరైతే మిథున్ రాశి వారిలో వాళ్ళు వాళ్ళు చేసే పని లోపల అంత సాక్రిఫైస్గా లేరు, అంటే అంత సాటిస్ఫై లేరు. అంత సాటిస్ఫై ఎందుకు లేరంటే అంటే ఇంత పూర్వం ఎవరైతే బిజినెస్ చేసేవారో, ఉద్యోగం చేసేవారో వాళ్ళు వాళ్ళ కెరియర్ గురించి చాలా చాలా ఆలోచించి ఆలోచించి లాస్ట్కి ఒక ఫైనల్ డిసిజన్ తీసుకున్నారు. మామూలుగా మిథున్ రాశి వారి కెరియర్ ఎలా ఉంటుందంటే వాళ్ళకు కూడా తెలియదు వాళ్ళ కెరియర్ ఇదే ఉంటుందని చెప్పడం వాళ్ళకు కూడా కుదరదు. ఒకసారి సింగర్ అవుతుంటారు, ఒకసారి ఫైటర్ అవుతుంటారు, ఒకసారి ఆర్టిస్ట్ అవుతుంటారు. అంటే వాళ్ళకు కూడా తెలిసి రాదు ఏది ఏమవ్వాలని. అది కూడా మంచిది, ఎందుకంటే మనిషికి అన్ని కలర్ రావాల్సిందే. కానీ స్పెసిఫిక్ మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. మనకంటూ ఒక గుర్తింపు ఉంటే ఆ ఫలానా వ్యక్తి అంటే కేవలం ఇది ఈ సబ్జెక్ట్ లోపల చాలా బాగుంటాడు. ఇప్పుడు మీరు కనుక ఏదైనా పెద్ద పెద్ద వ్యక్తులు కనుక మీరు పేరు గుర్తుంచుకుంటే ఆ వ్యక్తికి అదే గుర్తు వస్తుంది, మిగతాది గుర్తు రాదు. అలా మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మన సబ్జెక్ట్ లోపల స్పెషల్ అయి ఉండాలి. అలాగే మిథున్ రాశి వారు తెలుసుకోండి, మీరు ఉద్యోగం కోసం ఎప్పుడూ పని చేయకండి, ఉద్యోగం జాబ్ ఎప్పుడు చేయకండి. మీకు జాబ్ చేసినా కూడా ఎక్కువ రోజులు ఎక్కువ సంవత్సరాలు అక్కడ ఉండరు మీరు. ప్రతి అంటే సంవత్సరం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, జాబ్ మీరు కంటిన్యూ మారుతూ ఉంటారు. జాబ్ లోపల మీరు స్టెబిలిటీగా ఉన్నారని జాబ్ అయితే ఉండదు. ఒకవేళ మీరు ఉన్నా కూడా ఎంతో బలవంతంగా నచ్చకపోయినా తిట్టుకుంటూ తిట్టుకుంటూ పని చేసినా కూడా మీ జీవితం లోపల రోజులు ఉన్నాయి. కానీ ఎవరైతే వాళ్ళకి నచ్చిన జాబ్ కాదు, మాకు మామూలుగా ఏంటంటే జాబ్ నచ్చింది ఎవరు కూడా చేస్తుంటారు, కానీ ఏది కూడా ఎక్కువ రోజులు మనకు ఆనందం ఇవ్వదు. కానీ మీ బేసిక్ నేచర్ ఒకటి తెలుసుకోండి మిథున్ రాశి వారు. మీ బేసిక్ నేచర్ ఏంటంటే happiness. Happiness is your basic nature. అంటే మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు హ్యాపీగా ఉండాలంటే జాబ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్నారంటే లేరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎందుకు లేరు. నేను కూడా అంత చెప్పలేను, కానీ వాళ్ళకి తెలుసు, చాలా మంది చెప్పారు కాబట్టి నేను ఆ మాట చెప్తున్నా, నా సొంత మాట అయితే కాదు. అని ఇంకో పాయింట్ ఏంటంటే బిజినెస్ చేస్తే వీళ్ళు సెటిల్ అవుతారా? అబ్సల్యూట్లీ. మిథున్ రాశి వారు పుట్టారు బిజినెస్ చేయడానికి, బిజినెస్ చేయాలి, జాబ్ చేయకూడదు. ఎందుకంటే మిథున్ రాశి ప్రవృత్తిని మొన్నే చెప్పాను మీకు. ఒక చిన్న పిల్లల స్వభావం ఎలా ఉంటుందో అలా ఉంటుంది స్వభావం ఈ మిథున్ రాశి వారిది. అని ఈ స్వభావం జాబ్ లోపల సెటిల్ అవ్వదండి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఎనర్జీ వచ్చిందో వాళ్ళు అప్పుడే చేస్తారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత చేశాను కానీ అది నేనే చేశానా వాళ్ళపైన వాళ్ళకి డౌట్ వస్తుంటుంది. బిజినెస్లో అలా ఉండదు. బిజినెస్లో 24 అవర్స్ కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, యాక్టివ్గా ఉండగలుగుతారు బిజినెస్ లోపల. దానిలో ఓన్ బిజినెస్ అంటే ఇలాంటి రకమైన పార్ట్నర్ లేకుండా సొంతంగా బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు చాలా బాగుంటారు. ఎందుకంటే సొంత తెలివితేటలు వాడతారు, వాళ్ళు సొంత తెలివితేటలు వాడుతుంటారు. మీకు అనిపించవచ్చు ఇప్పుడు బిజినెస్ చేసిన మిథున్ రాశి వారు ఫస్ట్ 2 అటెంప్ట్స్ లోపల ఫెయిల్ అయిన వారు చాలా మంది ఉంటారు. ఫస్ట్ 2 అటెంప్ట్స్ లోపల ఫెయిల్ అయిన వారు చాలా ఉంటారు. బిజినెస్ చేసిన వాళ్ళు మిథున రాశి వారు ఎవరైనా చూడండి, ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైతే బిజినెస్ చేస్తున్న వాళ్ళకి తెలుసు, వాళ్ళు చేసే బిజినెస్ స్టార్టింగ్కి 2 టైమ్స్ ఫెయిల్ అయ్యిందే ఉంటుంది. వాళ్ళకి 2 టైమ్స్ ఫెయిల్ అయ్యిందే ఉంటుంది. థర్డ్ టైం ఎందుకు ముందుకు వెళ్తారంటే వాళ్ళకి అందులో అనుభవాలు దక్కుతుంటాయి. అందులో వాళ్ళకి అనుభవాలు దక్కుతుంటుంటాయి. ఆ అనుభవాల ద్వారా వాళ్ళు ముందుకు వెళ్తుంటుంటారు. ఆ అనుభవాల ద్వారా ముందుకు వెళ్తుంటుంటారు. అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే బిజినెస్ చేస్తే మిథున రాశి వారు లైఫ్ కెరియర్ బాగుంటుంది. ఇప్పుడు మీకు అనిపించవచ్చు బిజినెస్ చేయాలంటే ఎలాంటి బిజినెస్ చేయాలి? నేను ఎగ్జాంపుల్ అందుకే ముందు ఒక మాట చెప్పాను నేను, అందుకే స్టార్టింగ్ ఒక కథ చెప్పాను. ఒకప్పుడు లైఫ్ లోపల సెటిల్ అవ్వాలంటే engineer, doctor, advocate, police, military ఇలాంటివి ఉండే. కానీ ఇప్పుడు అలా కాదు. మీకు ఏదైతే టాలెంట్ ఉందో, మీ దగ్గర ఏదైతే టాలెంట్ ఉందో అదే మీరు బిజినెస్ చేయగలుగుతారు. మీ దగ్గర ఉన్న టాలెంట్ తోటే మీరు బిజినెస్ చేయగలుగుతారు. మీరు మంచి మాటలు మాట్లాడగలుగుతారు, మీరు మంచి పాటలు పాడగలిగినట్లయితే, మీరు మంచి ప్రవచనం చెప్పగలిగినట్లయితే, మీరు మంచి హ్యాండ్ రైటింగ్ కనుక ఉన్నట్లయితే, మీరు మంచి ఆర్టిస్ట్ కనుక ఉన్నట్లయితే, మీ దగ్గర ఏదైనా స్పెషాలిటీ కనుక ఉన్నట్లయితే, మీరు మంచి నాట్యం చేయగలిగితే, మీ దగ్గర ఈ స్పెషల్ ఏదైనా ఉన్నట్లయితే దాన్నే మీరు ప్రొఫెషనల్గా తీసుకొని ముందుకెళ్ళండి. దాన్నే తీసుకొని ముందుకెళ్ళండి. ఎందుకంటే ఒకప్పుడు చదివితేనే అన్నీ వస్తాయని చాలా మంది చెప్పారు. ఇప్పుడు కూడా చదివితే వస్తుందండి, కాదా కాదు. కానీ చదివినప్పుడు ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు. చాలా ఫాస్ట్గా అంటే ఏంటంటే తక్కువ వయసులో అన్ని కావాలనుకున్న కోరిక ప్రవృత్తి ఇలాంటి ఈ జనరేషన్కి ఉంది. తక్కువ వయసులో, మరీ అంత 15 వయసు కన్నా తక్కువ చాలా వయసులో ఉన్న వారికి లైఫ్ లోపల ఇది చేయాలి, సెటిల్మెంట్ అంటే చాలా చాలా ఇది కంగారు పడుతున్నారు వాళ్ళు. కానీ వాళ్ళు ఇంత వేగంగా పరిగెడుతున్నారు, దాని వెనకాల అంటే కారణం ఏంటంటే ఏది కూడా అంత వేగంగా ఏదైనా వచ్చినట్లయితే అది అంతే వేగంగా దూరం కూడా వెళ్ళిపోద్ది. అది అంతే వేగంగా దూరం కూడా వెళ్ళిపోద్ది. మీరు అంటే మీకంటే 90s kids ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి తెలుసు. ఎందుకలా అంటే వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వడానికి చాలా కష్టపడ్డారు, చాలా ఆలోచించారు అని ప్రతి ఒక్క వ్యక్తి సలహా తీసుకున్నారు వాళ్ళు. కానీ ఈ జనరేషన్ అలా కాదు, నచ్చింది చేశాము, వచ్చింది, తర్వాత ఫెయిల్ అయ్యాము చూస్తుంటారు. కానీ అలా కాకుండా నేను చెప్పే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మీ దగ్గర ఒక స్పెషల్ ఒక స్కిల్ ఉంది, మీరు గుర్తించండి. అది నాకు కూడా తెలియదు ఎందుకంటే స్కిల్ ఉంది. ఎందుకంటే జాతకంలో గ్రహస్థితి అనుసారంగా స్కిల్స్ మారుతుంటాయి, స్కిల్స్ మారుతుంటాయి. సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకోగలుగుతారు నేను స్కిల్స్ ఎలా ఏ రకంగా చెప్తున్నాను. మిథున్ రాశి వారి జాతకంలో కనుక శుక్రునితో పాటు రవి తృతీయ స్థానం, షష్ఠ స్థానం, దశమ స్థానం, ఏకాదశ స్థానంలో కనుక ఉన్నట్లయితే వీళ్ళు చాలా అద్భుతమైన సింగర్ అవ్వగలుగుతారు. రాప్ సింగర్ అవ్వగలుగుతారు వీళ్ళు. అంటే ఎలాంటి సింగర్ అంటే అవతల వ్యక్తికి గూప్సమ్స్ వచ్చేలాగా అలాంటి సింగర్ అవ్వగలుగుతారు. వీళ్ళు మాట్లాడే మాట విధానం అంతా పాజిటివ్గా ఉంటుంటుంది. అంటే వీళ్ళు ఏది మాట్లాడినా కూడా కాస్త ఎనర్జెటిక్గా ఉంటుంటుంది. లైక్ ఇలాంటి వ్యక్తులు కూడా వీళ్ళు ఫైటర్స్ కూడా చేయవచ్చు. అని ఇలాంటి వ్యక్తులు ప్రత్యేకంగా అంటే ఒకటి అవతల వ్యక్తి సలహా ఇచ్చే కూడా చేయగలుగుతారు వీళ్ళు. అని ట్రావెలింగ్, టూరిస్ట్ ఇలాంటి చాలా మంది ఉంటారు, వీళ్ళు చేయగలుగుతారు. అంటే జాతకంలో ప్లానెట్ కంజక్షన్ అనుసారంగా మన టాలెంట్ మారుతుంటుంటుంది. కానీ మిథున రాశి వారి బేసిక్ నేచర్ ఏదైనా ఉందా అంటే ఒకటే, మనసుకి నచ్చింది చేస్తారు, మనసుకి నచ్చింది చేస్తారు. కాబట్టి మీకు ఏదైతే నచ్చుతుందో అది మీ జాతకంలో కొన్ని గ్రహస్థితులు పరిశీలించండి, దాని అనుసారంగా మీ కెరియర్ సెలెక్ట్ చేయండి. ఏదో నాకు ఈ రోజు ఇది నచ్చింది, తర్వాత 2 రోజుల తర్వాత మూసాము మళ్ళీ ఇంకోటి నచ్చింది, ఆ వ్యక్తి అది చేశాడు నేను కూడా అదే చేయాలనుకున్నా, అలాంటివి పెట్టుకోకండి. మీకు దగ్గర ఏదైతే స్పెషల్ ఉందో దానిలో ఇంకా డెవలప్మెంట్ చేసుకోండి, ఇంకా డెవలప్మెంట్ చేసుకోండి. మీరు ఒకటి బిజినెస్ అయినా చేయగలుగుతారు, ఒకటి సొంతంగా ఏదైనా ప్రొఫెషనల్ పెట్టుకోగలుగుతారు. ప్రొఫెషనల్ చేస్తే మరీ మంచిది, బిజినెస్ కన్నా ప్రొఫెషనల్ చేస్తే చాలా మంచిది. బిజినెస్ లోపల ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అవతల వ్యక్తితో పాటు కాస్త మనకి అంటే లోన్స్ ఉంటుంటాయి, కాస్త మనము అంటే సంబంధాలు ఎక్కువ ఎక్కువ రోజులు పెట్టుకోవడానికి కాస్త మనము తగ్గాల్సి వస్తుంది బిజినెస్ లోపల. ప్రొఫెషనల్ అలా అవసరం ఉండదు, ప్రొఫెషనల్ లోపల అలా అంటే అవసరం ఉండదు. ప్రొఫెషనల్ ఏంటంటే మనం ఏదైతే చెప్తామో అదే మన ఫైనల్ పాయింట్ అవుతుంది, మనం ఏదైతే చెప్తామో అదే ఫైనల్ పాయింట్ అవుతుంది. మిథున రాశి కూడా మామూలుగా అదే నచ్చుద్ది, ఎందుకంటే వాళ్ళ మాట ఇతరులు వినాలి తప్ప ఇతరుల మాట వాళ్ళు ఎక్కువ పట్టించుకోరు. మీరు ప్రొఫెషనల్ చేసినా చాలా మంచిది. ఇప్పుడు ప్రొఫెషనల్ ఏది చేయాలో ఏది చేసుకోవాలి అది మీ జాతకంలో గ్రహస్థితి అనుసారంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి మిథున రాశి వారు జాబ్ లోపల ఎక్కువ రోజులు సెటిల్ అవ్వాలి అంటే జాబ్ కూడా మీరు వెతకకండి, సొంతంగా మీరున్న టాలెంట్ గుర్తించండి. మన గురించి మనం ఎంత తెలుసుకుంటామో మనం ఎక్కువ బాధపడే అవసరం ఉండదండి. మనం ఏంటంటే మర్చిపోతుంటాము. భగవంతుడు ఇచ్చిన మనిషికి ఏంటంటే ఒక పాజిటివ్ కూడా అనుకోండి, నెగిటివ్ కూడా అనుకోండి, మరుపు రకం, మరుపు మర్చిపోతుంటాం మనం. కాబట్టి డైలీ మన గురించి ఏదైనా తెలుసుకోవడానికి మనం ప్రయత్నిస్తున్నట్లయితే తప్పకుండా మనలో ఒక ఎనర్జీ పెరుగుతుంటుంటుంది. అని మిథున రాశి వారు ఉద్యోగం కన్నా బిజినెస్ అనేది చేయండి, దానిలో ప్రొఫెషనల్ చేయండి. ఇప్పుడు మీకు అనిపిస్తుంది ప్రొఫెషనల్ ఏది చేయాలి, ఈ టైం లోపల చాలా ప్రొఫెషనల్స్ ఉన్నాయి, ఈ టైం లోపల చాలా ప్రొఫెషనల్స్ ఉన్నాయి అని మిథున రాశి వారు చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. ఏది కూడా మిథున రాశి వారు ఏది కూడా చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. కాబట్టి మీలో ఉన్న ఈ ప్లస్ పాయింట్స్ తెలుసుకోండి, మీరు లైఫ్ లోపల సెటిల్ అవ్వడానికి ప్రయత్నించండి. అబ్సల్యూట్ మీరు సెటిల్ అవుతారు, నేను మొన్నే చెప్పాను సెటిల్ అవుతారు. కాస్త ఆలోచించి జాగ్రత్తగా అడుగు ముందుకెళ్ళి తప్పకుండా బాగుంటుంది లైఫ్. శ్రీమాత్రే నమః.